Bhavya Creations banner పై నరసింహం నందమూరి Balakrishna విలక్షణ చిత్రాల దర్శకుడు puri jagannadh కాంబినేషన్ లో ముస్తాబవుతున్న చిత్రం షూటింగ్ హైదరాబాద్ లో శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో బాలయ్యను ఓ డిఫరెంట్ స్టైల్లో చూడబోతున్నారని సినిమా వర్గాల ద్వారా వినిపిస్తోంది. మాస్, పక్కా మాస్, ఊర మాస్ తో కథను బిగించాడట దర్శకుడు puri jagannadh. పైగా క్లైమాక్స్ లో ఓ 20 నిమిషాల సినిమా బాలయ్య అభిమానులను ఉర్రూతలూగిస్తోందట. ఇవన్నీ ఓకే, ఇంతకీ బాలయ్య సరసన నటించే హీరోయిన్ ఎవరనేగా మీ డౌటు? అది ఈ రోజు క్లారిఫై అయింది. బాలయ్య 100వ చిత్రంలో నటించిన హీరోయిన్ శ్రియా ఈ సినిమాలో కూడా నటిస్తోంది. ఈ రోజు నుంచే షూటింగ్ లో పాల్గొంది. నటనకు స్కోప్ ఉన్న క్యారెక్టర్ కాబట్టి చివరకు శ్రియను సెలెక్ట్ చేశారట. ఈ షెడ్యూల్ మరో 2 వారాల పాటు హైదరాబాద్ లో జరగనుంది. puri jagannadh దర్శకత్వంలో ముస్తాబవుతున్న ఈ సినిమాకు అనూప్ రూబెన్ సంగీతాన్ని అందిస్తున్నాడు. ఈ చిత్రం సెప్టెంబర్ 29వ తేదీన ఖచ్చితంగా పెద్ద తెరపై చూడవచ్చు.